అబ్రహాము నిజముగా సహోదరి వరుసయ్యే స్త్రీని వివాహం చేసుకున్నాడా? అసలు బైబిల్లో ఏం రాయబడి ఉంది? ఇది మీ ఒక్కరి డౌటే కాదు బ్రదర్. ఎందుకంటే ఇప్పుడు మీరు విశ్వాసంలోకి వస్తున్నారు, మీరు అది తెలుసుకోవాలని ఆలోచ ఆశపడుతున్నారు, అది నిజమా అది అబద్ధమా అని. కానీ మీరే కాదు, చాలామందికి ఈ డౌట్ ఉంది, చాలామంది అడిగినటువంటి ప్రశ్న ఇది. అయితే నేను సోషల్ మీడియాలో కూడా చూస్తూ ఉన్నా ఈ పోస్టులు. చాలామంది ఇట్లా ఏంది తోడబుట్టిన సహోదరి వరుస స్త్రీని వివాహం చేసుకున్నారు, అందులో నేర్చుకోవడానికి ఏముంది, అలాంటి పోస్టులు పెడతా ఉన్నారు. అంటే నేను వాళ్ళకి రిప్లై ఇవ్వడం పెద్ద పని కాదు మనము. అంటే కాకపోతే ఏంటంటే, ఎప్పుడైనా ఒక వ్యక్తి తెలుసుకోవాలని అడిగినప్పుడు మనం అతనికి ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థమవుతుంది. ఎప్పుడైతే ఒక వ్యక్తి దాన్ని విమర్శనాత్మకంగా మాట్లాడతారో అప్పుడు ఆ వ్యక్తికి మనము ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా దాన్ని అతను చూసే విధానం విమర్శనాత్మకంగానే ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళకి చెప్పడం కూడా వేస్ట్ అని నేను ఎప్పుడు కానీ అట్లా ఎవరికి నేను ఆన్సర్ చేయలేదు చాలా వరకు. అయితే మీరు విశ్వాసంలో ఎదుగుతున్నారు కాబట్టి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు, మీరు విమర్శనాత్మక ఆత్మకంగా కాదు కానీ మీరు నిజంగా అది ఎంతవరకు సత్యం అని తెలుసుకోవాలనుకుంటున్నారు కాబట్టి నేను మీకు చెప్పాలనుకుంటున్నా. తర్వాత ఏంటంటే, ఇది నేను మీరు రికార్డ్ చేయడం చాలా మంచిదైంది, ఎందుకంటే ఇది చాలామందికి ఉపయోగపడుతుంది, క్రైస్తవులకే కూడా. ఎందుకంటే విశ్వాసంలో ఎదిగే వాళ్ళు కొన్నిసార్లు ఈ సోషల్ మీడియాలో పోస్ట్ చూసినప్పుడు గాబార పడిపోతూ ఉంటారు. నిజంగా అబ్రహాము తన సహోదరుని చేసుకున్నాడా, లోతు విషయంలో జరిగిన సంగతి ఏంది, సంఘటన ఏంటిది అనేది గాబార పడిపోయి వాళ్ళ విశ్వాసంలో సన్నగిల్లడానికి ఆస్కారం ఉంది. కాబట్టి అలాంటి వాళ్ళ కోసమే అసలు ఏంటిది ఇది లోతు విషయంలో ఇంకొక వీడియో చేద్దాం మరి మన ఇద్దరం కలిసి, ఏంటిది లోతు విషయంలో జరిగిన విషయం అనేది. ఇప్పుడైతే మీరు అడిగిన విషయం ఉంది కదా, అది ఏంటంటే అబ్రహాము తన సహోదరిగా వరుస అయ్యేటువంటి స్త్రీని వివాహం చేసుకున్నాడు. అయితే ఈ విషయాన్ని మనము అర్థం చేసుకోవాలంటే ఆదికాండము పన్నెండో అధ్యాయము మొదటి నుండి చివరి వరకు, ఆదికాండము పన్నెండో అధ్యాయము మొదటి నుండి చివరి వరకు చదవాలా. రెండోది ఆదికాండము ఇరవయో అధ్యాయము మొదటి నుండి చివరి వరకు చదవాలి. ఆదికాండము ఇరవయో అధ్యాయము మొదటి నుండి చివరి వరకు. ఈ రెండిట్లలో నిజంగా చేసుకుండా లేదా అనేది తెలిసిపోతుంది.
చేసుకుంటే ఎందుకు చేసుకున్నాడు అనే దానికి మూడోది ఇప్పుడు నేను ఒక పాయింట్ చెప్తున్నా, అది చూడండి. ఏంటంటే లేవికాండం పద్దెనిమిదో అధ్యాయము ఏడు నుండి మిగతా లాస్ట్ వరకు చదవాల. లేవికాండము ఏడో అధ్యాయము మొదటి నుండి లేవికాండము పద్దెనిమిదో అధ్యాయము ఏడో వచనం నుండి చివరి వచనం వరకు ఇది చదివితే మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఇప్పుడు దాన్ని అదే వచనాలు నేను కొత్తగా ఏం చెప్పడంలే, అదే వచనాల్ని ఆదికాండం పన్నెండో అధ్యాయము మొదటి నుండి చివరి వరకు చదవమన్నా కదా, అదే రీతిగా ఆదికాండం ఇరవయో అధ్యాయం మొదటి నుంచి చివరి వరకు చదవమన్నా కదా, ఈ భాగాలలో నుంచి తీసుకొని మనం మాట్లాడుకుందాం. ఆదికాండం పన్నెండో అధ్యాయంలో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వచనాలలో ఫరో అనేటువంటి ఒక రాజు అబ్రహాము భార్య అయినటువంటి శారాని ఆయన అబ్రహాం భార్యని తెలవక, రెండోది ఏంటంటే అబ్రహామే నా భార్య కాదామె నా సహోదరి వరుస అవుతుందని చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు ఆమెని ఫరో ఏంటంటే తీసుకొని వెళ్ళి వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. అయితే ఆ రాత్రి దేవుడు చాలా గాబరా కలుగుతుంది ఫరో ఇంట్లో, ఫరో కుటుంబంలో ఆ రోజుల్లో చాలా మహావేదనలు కలిగినప్పుడు మళ్ళా ఫరో అబ్రహాం సంప్రదిస్తాడు. అయ్యా, నువ్వు నేను తీసుకెళ్ళిన స్త్రీ నీ భార్య కాదు, నా చెల్లెలు సహోదరు అని చెప్పినావు కదా, మరి ఈమె నీ సహోదరి అని నాకు విషయం, నీ సహోదరి కాదు నీ భార్య, నీ వివాహం చేసుకున్న భార్య అని తెలిసింది. అయ్యా ఇదిగో నువ్వు నీతిమంతుడవు, నీ భార్య నేను ముట్టలేదు, నీ భార్య నేను యథార్థంగానే ఆమెను పెళ్లి చేసుకుందామని తీసుకొని పోయినా అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇరవయో అధ్యాయానికి పోతే ఇరవయో అధ్యాయంలో కూడా ఇంకొక రాజు అబీమెలెకు అనేటువంటి రాజు, అక్కడ సేమ్ సిచ్యువేషన్.
ఆ. ఉమ్.
అబ్రహాం భార్య అయినటువంటి శారా ఇప్పుడు పన్నెండు ఇరవయో అధ్యాయాలలో గమనిస్తే ఆమె ఈ డెబ్బై సంవత్సరాల పైబడినటువంటి వ్యక్తి.
లోపలికి
అబ్రహాంకు డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నాయి, శారా గారికి శారా గారికి డెబ్బై సంవత్సరాల పైబడినటువంటి వయసు ఉంది. అయినా కానీ ఆమె చక్కనిది, సౌందర్యవతి అని బైబిల్ చెప్తా ఉంది. అంత సౌందర్యవతి కాబట్టి ఆమె ఎక్కడికి పోయినా కానీ అక్కడున్న మనుషులు ఆమె అందాన్ని గురించి అక్కడున్న రాజుతో పొగడడాన్ని బట్టి రాజులు ఆమెను వివాహం చేసుకోవాలనుకుంటున్నారు. అయితే అబ్రహాంకి ఏంటంటే అబ్రహాము నా భార్య అని చెప్తే అబ్రహాంకి ఏంటంటే ఒక్కడే కదా, అన్యుల దేశం, ఆ రోజుల్లో చట్టాలు లేవు, ఆ రోజులలో అంటే కోర్టులు లేవు, కాబట్టి ఎక్కడ తనను చంపి తన భార్యని తీసుకొని వెళ్తారో రాజులు అని ఆయన కొన్ని సందర్భాలలో ఆయన కావాలని తన సహోదరిని చెప్పడం జరిగింది. కాబట్టి అబీమెలెకు కూడా శారాని తీసుకొని వెళ్ళి వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. అయితే దేవుడు మహావేదనలకు గురి చేస్తాడు. ఫరో ఇంట్లో ఎట్లనైతే గురి చేసిండో అబీమెలెకు ఇంట్లో కూడా మహావేదనలకు గురి చేస్తే అవి ఏంటి అనేది తర్వాత దాన్ని వివరంగా నేను వేరే వీడియోలో చేస్తా. తీసుకొని పోయినప్పుడు అక్కడ మహావేదనలకు గురి చేస్తే ఆ తర్వాత అబ్రహాంను సంప్రదించి అబీమెలెకు, అయ్యా నువ్వు నీ చెల్లెలని చెప్పినావు కదా, సహోదరుని చెప్పినావు కదా, అందుకే నేను యథార్థంగా ఆమెను పెళ్లి చేసుకుందామని తీసుకొని పోయినా, నీ భార్య అని నాకు తెలియదు, నీ భార్య అని నాకు ఎందుకు అబద్ధం చెప్పినావు అంటే, నేను చెప్పిన కదా అదే మాటలు అబ్రహాం చెప్తాడు. ఏంటంటే, అయ్యా నేను ఒక్కడనే వచ్చిన ఈ దేశానికి, ఈ మీ దేశం అంతా కూడా మీ ఆధిపత్యం ఉంటుంది, నేను ఒక్కనే బ్రతకడానికి వచ్చిన, కాబట్టి నా భార్య అని చెప్తే నన్ను చంపుతారేమో, చంపి ఆ రోజుల్లో చట్టాలు లేవు కదా, కోర్టులు లేవు కదా, కాబట్టి బలవంతుందే రాజ్యం ఆ రోజుల్లో, కత్తిని దుయ్యగలిగినటువంటి వాడు, సైన్యం ఉన్నటువంటి వాడే అవతల రాజ్యాన్ని స్వాధీనపరుచుకుంటాడు. కాబట్టి ఆ పరిస్థితులను బట్టి నేను చెప్పడం జరిగిందని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆ ఇరవై అధ్యాయంలో అబ్రహాం ఒక మాట అంటుడు, అవును ఈమె నా భార్యే కానీ ఆమె నాకు నిజానికి సహోదరి వరుస అవుతుంది, కానీ నా తల్లి కుమార్తె కాదు, నా తండ్రి కుమార్తె అని చెప్తాడు. మళ్ళీ చెప్తున్నా వినండి, ఆమె నా భార్యే కానీ ఆమె వరుసకు కూడా నాకు సహోదరి అవుతుంది, ఆమె నా తల్లి కుమార్తె కాదు కానీ నా తండ్రి కుమార్తె అని చెప్పడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఏంటంటే అబ్రహాంకి శారా సహోదరి వరుస అవుతుంది. అయితే ఆమె అబ్రహాం యొక్క తల్లి యొక్క కుమార్తె కాదు, అబ్రహాం యొక్క తండ్రికి ఇంకొక భార్య ఉండి ఉండొచ్చు, లేదా ఇంకా వేరే రీతిగా అయినా కానీ ఆమె సహోదరి వరుస అయి ఉంటుంది అబ్రహాంకి. ఇంతవరకు క్లియర్. అయితే ఈ విషయాన్ని ఇది తప్ప కరెక్టా అనడానికి ఇక కొన్ని విషయాల్ని మనం ధ్యానిస్తాం. ఇప్పటి వరకు నేర్చుకున్న దాంట్లో ఆమె అబ్రహాంకి సహోదరి అవుతుంది, క్లియర్. కానీ అబ్రహాము చేసుకోవడము తప్ప కరెక్టా అనేది ఇప్పుడు కొన్ని విషయాల్ని ధ్యానిస్తాం. ప్రియులారా, బ్రదర్ మీరు క్లియర్గా చూడండి, ఇప్పటి చట్టాలని బట్టి ఆ రోజుల్లో జరిగిన విషయాలని మనము జడ్జి చేయలేము. అది తప్పు కానీ కరెక్ట్ కానీ అని ఇప్పుడున్నటువంటి చట్టాలను బట్టి, ఇప్పుడున్న వ్యవస్థను బట్టి, ఇప్పుడున్న కట్టడాలను బట్టి మనము నిర్ధారణ చేయలేము ఆ రోజుల్లో సంఘటనను. ఎందుకంటే అబ్రాహాము యొక్క కాలము క్రీస్తు పూర్వము రెండు వేల సంవత్సరాలు. అంటే ఇప్పటికీ అబ్రాహాము జీవించినటువంటి కాలము, అబ్రాహాము జీవించినటువంటి రోజు నుంచి ఇప్పటికి చూస్తే, ఈ సంఘటన జరిగిన ఆ రోజు నుంచి ఇప్పటికి గమనిస్తే నాలుగు వేల సంవత్సరాలు. క్రీస్తు పూర్వం రెండు వేలు, క్రీస్తు తర్వాత రెండు వేలు, నాలుగు వేల సంవత్సరాలు అయింది ఈ సంఘటన జరిగి. అయితే ఇప్పుడు గమనించండి, నేను ఒక ఫస్ట్ పాయింట్ చెప్తా. అబ్రాహాము యెహోవా దేవుణ్ణి స్వీకరించింది, యెహోవా దేవుణ్ణి నమ్ముకుంది. మనకు పన్నెండో అధ్యాయము మొదటి వచనాలలో ఒకటి, రెండు, మూడు, నాలుగు వచనాలలో ఉంటుంది. అబ్రహాము యెహోవా దేవుణ్ణి ఆయనకు డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినప్పుడు అబ్రహాము యెహోవా దేవుణ్ణి నమ్ముకోవడం జరిగింది. అంటే ఆ రోజుల్లో వివాహం అనేది నలభై సంవత్సరాలకే జరుగుతుంది, నలభై నలభై ఐదు సంవత్సరాలకి. కానీ అబ్రహాము యెహోవా దేవుని నమ్ముకుంది డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో. కాబట్టి ఈ సహోదరుని చేసుకున్నాడు అనేటువంటి విషయము ఇది బైబిల్కు అవుట్ సైడ్లో జరిగినటువంటి విషయం. యెహోవా దేవుడు నిర్ణయించినటువంటి, యెహోవా దేవుని స్వీకరించిన తర్వాత కట్టడమేమో ఆయన చెడ్డగా ప్రవర్తించడానికి చేసినవి కావు. యెహోవా దేవుణ్ణి అంగీకరించక మునిపే ఆయన యొక్క అబ్రహాము యొక్క వివాహం జరిగింది. అప్పుడు ఎందుకు ఆయన సహోదరుని చేసుకున్నాడంటే ఆ రోజుల్లో ఉన్న కట్టడలు అవి. ఆ రోజుల్లో బంధువులల్లో బాబాయిలు అట్లా చిన్నాన్నలు వారి యొక్క సంతానంలో నుండి పిల్లల్ని చేసుకునేవాళ్ళు. అది యెహోవా దేవుని యొక్క కట్టడ కాదు మీ సహోదరులను చేసుకోండి అనేది. ఆ అబ్రహాము యెహోవా దేవుని నమ్మకం మునిపే ఆయన వివాహం జరిగింది. అంటే ఆ రోజుల్లో ఉన్న లోకంలో ఉన్నటువంటి కట్టడాలను బట్టి ఆయన వివాహం చేసుకోవడం జరిగింది. అబ్రహాము యొక్క పూర్వీకుల్ని గమనిస్తే చా అందరు కూడా చాలామంది యెహోవా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కాదు. అబ్రహాము తోడ ముగ్గురు అన్నదమ్ములు, అబ్రహాము యొక్క తండ్రి తేరాహు, వీళ్ళంతా కూడా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కాదు. అబ్రహాము మాత్రమే యెహోవా దేవుణ్ణి డెబ్బై ఐదో సంవత్సరంలో నమ్ముకోవడం జరిగింది. కాబట్టి దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అబ్రహాము శారాయిని తన సోదరి వరుస అయ్యే అమ్మాయిని చే స్త్రీని వివాహం చేసుకుంది ఎప్పుడంటే యెహోవా దేవుణ్ణి నమ్ముకొనక ముందే, అంటే లోకంలో ఉన్న ఆచారం ప్రకారమే. ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు అప్పుడు ఏం చేయగలుగుతాడు ఆయన? అంటే విడాకులు ఇవ్వాలా? ఆ రోజుల్లో విడాకులు కూడా లేవు కదా.
కాబట్టి అర్థం చేసుకోండి, గలిబిలి అవ్వద్దు. దేవుడు క్లియర్గా స్పష్టంగా వాక్యంలో రాయబడి ఉన్నది. ఈ జనాలు ఏం చేస్తారంటే ఆదికాండంలో ఇరవయో అధ్యాయం ఇరవయో అధ్యాయంలో పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాలు చూసి అబ్రాహాము యొక్క సహోదరి బైబిల్ భూత పుస్తకం అని మాట్లాడటం జరుగుతుంది. కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అబ్రాహాము యొక్క వివాహము యెహోవా దేవుని నమ్ముకోక మునిపే జరిగింది. ఆ విషయాన్ని దేవుడు మనందరికీ అర్థం కావడానికి రాసినాడు. రెండో విషయాన్ని గమనిస్తే అసలు ఈ భూమి మీద ఉన్న మనం అందరం కూడా నోవాహు అనేటువంటి ఒకే ఒక్క తండ్రి యొక్క ముగ్గురు కుమారులు ఆము, షేము, యపేతు అనేటువంటి ముగ్గురు కుమారులతోటి వారి పిల్లల నుంచి వచ్చిన వాళ్ళం.
Four, five, six, seven, eight, nine, ten, eleven,
వాళ్ళంతా కూడా అన్నదమ్ములు. ఇప్పుడు జలప్రలయం జరిగినప్పుడు నోవాహు ఆయన ముగ్గురు కొడుకులు ముగ్గురు కూతుర్లు మాత్రమే ఆ ఓడలో ఉన్నారు.
one, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty,
వాళ్ళ భార్య, ఎనిమిది మంది మనుషులు, మిగతా జంతువులు. ఆ ఎనిమిది మంది ఓడలో నుండి బయటకు వచ్చిన తర్వాత ఆ ముగ్గురు కొడుకులు, నోవాహు యొక్క ముగ్గురు కొడుకుల సంతానమే ఒకళ్ళ పిల్లల్ని ఒకళ్ళు చేసుకొని, ఈరోజు మీరు నమ్మినా నమ్మకపోయినా క్రైస్తవుడా, ఇంకా ఏ ఏ జాతి అయినా, యూదుడా, ఇస్రాయేలీడా, ఇంకా ఏదైనా కానవచ్చు, వాళ్ళందరూ కూడా నోవాహు సంతానంలో ఆ ముగ్గురు కొడుకులలో ఏదో ఒక సంతానం నుంచి వచ్చిన వాళ్ళే.
twenty, twenty, eleven, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, one, two, three, five, six, one, two, one, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen,
కాబట్టి ఇప్పుడు చూడండి, అబ్రాహాము కంటే ఉన్నటువంటి పూర్వీకులందరూ కూడా ఒకే సంతానంలో నుంచి వచ్చిన వాళ్ళని వాళ్ళ పిల్లలు వీళ్ళు, వీళ్ళ పిల్లలు వాళ్ళు, అన్నదమ్ముల పిల్లలు చేసుకునేవాళ్ళు. అది ఆ రోజుల్లో ఉన్న కట్టడ.
one, one, three, four, one, two, two,
ఈరోజు ఈ క్రీస్తు శకము రెండు వేల సంవత్సరాలలో నువ్వు ఎట్లా judge చేయగలుగుతావు? ఆ రోజుల్లో ఉన్న కట్టడ ఆ రోజుల్లో అది మంచిది అనేది వాళ్ళకుంది, మనకు కాదు.
one, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, thirteen, twelve, one, two, three,
ఇప్పుడు మనం ఇప్పుడు మనకున్న కట్టడాలను బట్టి వాళ్ళ కట్టడాలు తప్పనటానికి లేదు. ఎందుకంటే ఉదాహరణకు చూడండి, ఆ రోజుల్లో ఎవరికాడ బలం ఉంటే, ఎవరికాడ ఎక్కువ సైన్యం ఉంటే, ఎవరికాడ ఆ అధికారము ఆధిక్యత ఉంటే వాళ్ళు పక్క రాజ్యం మీద దాడి చేసి దండెత్తి వాళ్ళ రాజ్యాన్ని స్వ స్వాధీనపరచుకునేవాళ్ళు.
one, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen,
కానీ అది ఈ రా ఈ రోజుల్లో అది ఆ కట్టడ లేదు. కాబట్టి ఆ రోజుల్లో ఉన్న కట్టడలు వేరు, ఆ రోజు ఆ కాలానికి ఆ కట్టడలు అప్పుడు మంచిగానే ఉన్నాయి.
one, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen.
ఆ రోజుల్లో జనాలన్నీ పాటించేవే అవి. అబ్రహాం కాలంలో క్రీస్తు శకము రెండు వేల సంవత్సరాల కిందట, క్రీస్తు పూర్వం, ఇప్పుడు క్రీస్తు శకం రెండు వేలు, అంతకు క్రీస్తు పూర్వం రెండు రెండు వేలు అంటే నాలుగు వేల సంవత్సరాల కిందట ఉన్న కట్టడలు అవి ఆ రోజు జీవిస్తున్న ప్రజలకు తప్పు కాదు, వాళ్ళు పాటించే అవే. నోవాహు సంతానంలో నుంచి వచ్చినటువంటి సంతానం అంతా కూడా ఒకళ్ళ అన్నదమ్ముల నుంచి వచ్చిన వాళ్ళే, ఒకళ్ళ పిల్లలు ఇంకొకళ్ళను వివాహం చేసుకునే వాళ్ళు, ఆ నుంచే వచ్చిన వాళ్ళమే ఈ భూమి మీద ఉన్న ప్రజలందరూ కూడా. కాబట్టి అబ్రహాము తన సహోదరి వరుస అయినటువంటి స్త్రీని వివాహం చేసుకుండు. ఆ కాలంలో అది తప్పు కాదు. రెండవది, అది యెహోవా దేవుణ్ణి వాళ్ళు విశ్వసించక మునిపే వాళ్ళ యొక్క వివాహం జరిగింది. అది ఆ లోకంలో ఉన్నటువంటి ఆ కట్టడలు అప్పట్లో వారికి తప్పు కాదు, అదే వాళ్ళు అనుసరించేటువంటి కట్టడలు. అయితే ఎప్పుడు మరి కట్టడలు మారినాయి? లేవీకాండం పద్దెనిమిదో అధ్యాయము ఏడు నుంచి చివరి వరకు చదివితే మీకు ఇక్కడ కట్టడలు, యెహోవా దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలుకు నియమించిన కట్టడలు ఉన్నాయి. ఇక్కడ చూస్తే ఏమంటాడంటే దేవుడు ఈ లేవీకాండము సుమారు అబ్రహాము తర్వాత, అబ్రహాము జీవించిన కాలం నుండి ఐదు వందల సంవత్సరాల తర్వాత ఈ కట్టడ దేవుడు తన ప్రజలకు ఇవ్వడం జరిగింది. అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబు కుమారుడు యోసేపు ఐగుప్తు దేశంలోకి వెళ్ళి యోసేపు కాలంలో నుంచి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో జీవించిన తర్వాత దేవుడు ఫ్యాన్ మంచి దేవుడు తన ప్రవక్త అయినటువంటి మోషేని పంపించి వారిని ఐగుప్తు దేశంలో నుండి పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి నడిపిస్తున్నటువంటి సందర్భంలో ఈ లేవి కాండంలో దేవుడు వారికి ఒక కట్టడ ఇచ్చినాడు. ఇదిగో, ఎవరిని వివాహం చేసుకోవద్దు, ఎవరిని వివాహం చేసుకోవాలా. తొడబుట్టిన వారిని అంటే సహోదరి వరుస అయ్యే వాళ్ళని వివాహం చేసుకోవద్దు, వీళ్ళని వివాహం చేసుకోవద్దు అని కట్టడలు ఇచ్చారు. కాబట్టి లేవి కాండం నుంచి ఎవరైతే వివాహం చేసుకుంటారో అది తప్పు దేవుని చిత్తం ప్రకారం. అంతకు ముందు అబ్రహాము జీవించిన కాలంలో, అంతకుముందు కాలంలో అక్కడ కట్టడాలు లేవు. ఎవరిని ఎవరైనా వివాహం చేసుకునే చేసుకోవచ్చు అనేది ఉంది. అది యెహోవా దేవుడు నియమించిన కట్టడ కాదు, అది లోకంలో ఉన్న కట్టడ. కాబట్టి యెహోవా దేవుడు లేవి కాండంలో అంటే అబ్రహాము నుంచి ఐదు వందల సంవత్సరాల తర్వాత కట్టడలు, నియమాలు దేవుడి దేవుని ప్రజలకు ఇచ్చినారు. కాబట్టి అప్పుడు వివాహం చేసుకుంటే, తొడబుట్టిన వరుస సోదరి అయిన వాళ్ళను వివాహం చేసుకుంటే అది తప్పు. కానీ రెండు వేల సంవత్సరాల కింద, క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాల కింద జరిగిన సంఘటనలను, కట్టడలను ఈరోజు కట్టడలతో కంపేర్ చేసి అబ్రహాము తప్పు కదా, ఇంకెవరు తప్పు కదా అంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ రోజున్న కట్టడలు అవి. ఆ రోజు ఆ రోజుల్లో తినే తిండి వేరు, ఆ రోజుల్లో ఉన్న కట్టడలు వేరు. ఆ రోజుల్లో ఏది మంచిదో ఆ రోజు ప్రజలకు తెలుసు, మనకు తెలియదు. ఆ రోజుల్లో ఏం కట్టడలు ఉన్నాయో వాళ్ళకు తెలుసు, మనకు తెలియదు. ఈ రోజు ఉన్నటువంటి కట్టడలు వేరు. కాబట్టి ఆ రోజుల్లో మరి బహుభార్యత్వం ఉంది, ఈ రోజుల్లో ఉందా? బహుభార్యత్వం లేదు కదా. బహుభార్యత్వం ఆ రోజుల్లో ఉంది. ఒక వ్యక్తి ఎంతమందినైనా వివాహం చేసుకోవచ్చు. కానీ ఈ రోజుల్లో లేదు కదా బహుభార్యత్వం. కాబట్టి ప్రియులారా, బ్రదర్, ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏంటంటే, దేవుడు ప్రతిదీ మనకు తెలియపరుస్తున్నాడు. ఎవరో ఏదో అన్నారు అనేది కాదు. అబ్రహాం సోదర తొడబుట్టిన వాళ్ళని చేసు సహోదరి వరుస ఏమని చేసుకుంటూ బైబిల్ నల్ల పుస్తకం బూతు పుస్తకం అని ఎవరో అంటారు తెలియని వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ క్లియర్గా రాయబడి ఉంది. ఇరవై అధ్యాయంలో పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిదే చదివి చెప్తారు. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను పన్నెండో అధ్యాయం రెండు మూడు నాలుగు వచనాలను చదివితే క్లియర్గా అర్థమైపోద్ది. అబ్రహాము డెబ్బై ఐదు సంవత్సరాలప్పుడు యెహోవా దేవుణ్ణి నమ్ముకున్నాడు. ఎందుకు దేవుడు అక్కడ అబ్రహాము విషయాలు రాయించిండంటే అబ్రహాము యొక్క గత హిస్టరీని రాయించిండు. అబ్రహాము అన్య జనుల్లో నుంచి వచ్చి దేవుణ్ణి నమ్ముకున్నాడు అని. ప్రియులారా, ఇది క్లియర్గా ఉంది చూడండి. అబ్రహాము యొక్క జీవితము, అబ్రహాము యొక్క వివాహము యెహోవా దేవునికి సంబంధించినటువంటి విషయం కాదు, బైబిల్కి సంబంధించిన విషయం కాదు. ఆ రోజుల్లో ఉన్న కట్టడలు అలాంటివి. ఆ రోజుల్లో బలవంతుడు దోచుకునేవాడు బలహీనుని మీద పడి. కాబట్టి ఆ రోజుల్లో ఉన్న కట్టడలు ఆ రోజుల్లో జనాలకు అది కరెక్టే. కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి కట్టడలను బట్టి మనము అది తప్ప రైటా అని మనం జడ్జ్ చేయడానికి లేదు. దేవుని చిత్తం అయితే లోతు వీడియో కూడా మళ్ళీ ఒకటి చేసి నేను అందరికీ షేర్ చేస్తా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే, క్వశ్చన్స్ ఉంటే కామెంట్ చేయండి.